ఇందూరు జిల్లా విషయానికి వస్తే ఇక్కడ ఇద్దరు మంది congress ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఒక ఎమ్మెల్సీ పిసిసి ప్రెసిడెంట్ ఉండడం జరిగింది. దగ్గర దగ్గర ఐదుగురు చైర్మన్లు ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్స్. ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరైతే పోటీదారులు ఉండనో వాళ్ళందరూ కూడా తమను తాము ఎమ్మెల్యే అనుకొని ప్రజల్లో తిరుగుతున్నారు. నేను ఇవాళ వాళ్ళని అడిగేదల్లా ఒకటే, ఈ సంవత్సరంలో ఈ జిల్లాకు మీరు ఏం చేయడం జరిగింది? ఈ జిల్లా ఎన్సీ ఎన్సిఎస్ఎఫ్ ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించారా? లేకపోతే ఈ జిల్లాలో ఉన్న గల్ఫ్ అన్నల కోసం ఏదైనా ప్యాకేజ్ తీసుకొచ్చారా? ఈ జిల్లాలో ఉన్న వ్యవసాయ ఆధారిత జిల్లా ఇది. కొన్ని వందల సంవత్సరాల కిందనే ఇక్కడ ఇందూరు జిల్లా చరిత్ర తీసుకుంటే ఇందూరు జిల్లా చరిత్రలో గంజ్ అనేది ఒక ఐదు ఎకరాల్లో నిర్మాణమైంది. అప్పుడున్న శీలం జానకీబాయి గారు చిన్నపల్లి దొరసాని ఎవరైతే ఉండేనో వారు ఆ గంజు నిర్మించడం జరిగింది. ఆ గంజులో ఒక వంద పదకొండు సంవత్సరాల కిందట ఈ భారతదేశమే కాదు, ఇప్పుడున్న ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ ప్రాంతం నుంచి కూడా వచ్చి వ్యాపారస్తులు ఇక్కడ స్థిరపడ్డారు. అంత పెద్ద గంజి అది. ఇక్కడ భూమి సారవంతమైన భూమి, ఇక్కడ పంటలు మంచి పండుతాయి. దేశంలో ఎక్కడ సీడ్ కావాలన్నా అది ఇందూరు జిల్లా నుంచి వెళ్తుంది. దేశంలో ఎక్కడ మంచి బెల్లం కావాలన్నా, లేకపోతే మంచి షుగర్, ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఒకప్పుడు పేరుండే అది కావాలన్నా, లేదు మొక్కజొన్న కావాలన్నా, వరి బియ్యం. మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు nizamabad బియ్యానికి ఎంత డిమాండ్ ఉంటుందంటే దేశ విదేశాల్లో కూడా ఈ బియ్యానికి డిమాండ్ ఉంటుంది. అంటే ఇక్కడ భూమికి ఉన్న గుణం అది. ఏ పంట వేసుకున్నా ఇలా పసుపులో జాతీయ స్థాయిలో మంచి పేరు తీసుకురావడం అంటే ఇదంతా కూడా మన ప్రాంతానికి ఉన్న మంచి వేస్తుంది. కానీ దురదృష్టం గత పాలకులు కావచ్చు, ఇప్పుడు పరిపాలిస్తున్న వాళ్ళు కావచ్చు, ఈ రాష్ట్రం మీద, మన ముఖ్యంగా ఈ ప్రాంతం మీద, ఇందూరు జిల్లా మీద తీవ్రమైన నిర్లక్ష్యం గురి చేయడం జరిగింది. దానివల్ల ఇవాళ సుమారు రెండు లక్షల మంది గల్ఫ్ బాట బట్టి గల్ఫ్లో ఉండడం జరిగింది ఇవాళ. అంటే ఇవాళ మనకు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, గల్ఫ్కి వెళ్ళి ఒక వ్యక్తి ఉపాధి కోసం గల్ఫ్కి వెళ్తే కేవలం అతను ఒక్కడితోనే ప్రభావితం కాదు, అతనికి తల్లిదండ్రులు దూరం ఉంటాడు, తోడబుట్టినతో దూరం ఉంటాడు, కట్టుకున్న భార్యతో దూరం ఉంటాడు, ఆమె ఏదో వర్ణించరహితం. పిల్లలు తండ్రి దగ్గర ఉంటే క్రమశిక్షణతో పెరగాల్సిన పిల్లలు, భయం భక్తితో పెరగాల్సిన పిల్లలు, వాళ్ళు కూడా తండ్రి దూరం ఉండడం వల్ల తండ్రి ప్రేమను కోల్పోతారు. ఇన్ని జీవితాలు ఒక వ్యక్తితోని దగ్గర దగ్గర ఇంకో పది మంది ప్రభావితం చేసి, అంటే రెండు లక్షల మంది అంటే ఈ రోజు జిల్లాలో యావరేజ్ తీసుకున్నా కానీ ఇంకొక పది పదిహేను లక్షల మంది జీవితాన్ని ప్రభావితం చేసింది ఈ గల్ఫ్ అనేది.